చికెన్ స్మెల్ వస్తుంది కదా, మండపేత ఉంది గాయస్, ఇందులో మండపేత ఉంది, పీత ఒకటి ఉంది, రొయ్యలు కూడా ఇంకా కొన్ని ఉన్నాయి. మంచి హుషారుగా ఉంది. చూసినారు కదా మండపేత ఎలా వస్తుందో. సో అదే ఇంకా టైం వేస్ట్ చేయకుండా అయితే మరి స్టార్ట్ చేద్దాం. అందరూ ఎలా ఉన్నా బాగున్నారా? మళ్ళీ మనం అయితే ఫిషింగ్ చేయడానికి వచ్చాం అనమాట. చూస్తున్నాం కదా రాత్రిపూట అది వచ్చాం. ఇది కూడా నా చేతిలో ఉంది, ఇది ఆల్రెడీ మీకు తెలిసింది, ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాను అనమాట. సో యూట్యూబ్లో షార్ట్ వీడియో పెడితే నాకు దాదాపు ఒక మూడు వేల వ్యూస్ అయితే వచ్చాయి. అదే వీడియో నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పోస్ట్ చేస్తే మాత్రం లక్ష అరవై వేలు దాటింది అనమాట వ్యూస్ వచ్చేసి. చాలా హ్యాపీగా ఉంది. సో మళ్ళీ ఇక్కడ ట్రై ట్రై చేద్దాం అనుకున్నాం. అప్పుడు ట్రై చేస్తే ఇక్కడ చేపలు ఏం రాలే కదా. సో ఇక్కడ ట్రై చేస్తాను అనమాట. ఇక్కడ చూస్తున్నా కదా మనం ఎప్పుడు నువ్వు ఇసురలో అయితే ఇసురుతాం, ఇక్కడ చాలా రొయ్యలు కనిసిలు కూడా వస్తూ ఉంటాయి కదా. సో అందుకని ఇక్కడ ఒకసారి ట్రై చేద్దామని. సో దీంట్లో I hope ఖచ్చితంగా రొయ్యలు అయితే వస్తాయి. సో ఇప్పుడు రాత్రిపూట కదా, ఈ రాత్రిపూట వేసి రేపు మార్నింగ్ అయితే తీస్తాను అనమాట. రేపు మార్నింగ్ ఐదు గంటలకు వచ్చి తీసేస్తే బెస్ట్, లేకుంటే ఇంకెవరైనా తీసేస్తారు. సో అదే దీంట్లో లోపల వచ్చేసి మేము చికెన్ పెడతాం, చికెన్ స్కిన్ అనమాట. చూసినా కదా లోపల అయితే పెట్టాను అనమాట. సో చూస్తున్నా కదా గైస్, చికెన్ స్కిన్ అలానే కాస్త వెయిట్ కోసం అయితే నేను వెయిట్ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఉన్న మట్టే పెడుతున్నాను. సో ఇంకా వెళ్తాను, వెళ్ళి అక్కడ వేసేస్తాను అనమాట. రేపు చూద్దాం ఎలా ఉంటుంది మరి. చికెన్ స్మెల్ వస్తుంది కదా, చాలా ఎక్కువ స్మెల్ వస్తుంది.
మామూలు గట్టిగా అటెంప్ట్ అవుతారు చికెన్ దానికి.
తడవకూడదురా,
అక్కడ దానికి.
కొంచెం లోపలికి వేస్తే బాగుంటుందని.
ఒరే మనము చేపల దగ్గర చేపలు వస్తాం దీనికి.
సో గైస్ అక్కడ వల అయితే వేస్తాను, అక్కడ చూస్తున్నా కదా వల అయితే కనిపిస్తుంది అనుకుంటా. సో అలానే ఈ చివర వచ్చేసి ఒక కర్ర కట్టాను, కర్ర అనేది కింద దూపేద్దాం, మనకి అంచనా అన్నమాట ఇక్కడ ఉందని వల. తెల్లారి మార్నింగ్ కాస్త వేగంగా వచ్చి తీసుకుంటే బెస్ట్ అనమాట, లేకుంటే ఇంకెవరైనా తీసేస్తారు అందులో ఏమైనా ఉన్నా సరే. సో వాళ్ళు కూడా గయాబ్ చేస్తారు అన్నమాట. సో అదే అలారం పెట్టుకుని లెగేసి మరీ తీసుకోవాలి. ఓకే గైస్, మరి పొద్దున్న కలుసుకుందాం అయితే. మరి పొద్దున్న మీకు చూపిస్తాను అనమాట ఏమేమి పడ్డాయని. సో గైస్ మా బ్రదర్ కూడా వస్తారు, చూసినా కదా ఎంత పెద్ద బ్యాగ్ తెచ్చాడు చూడండి, కవరు మొత్తం నింపేస్తాడేమో దాంట్లో లేకపోతే మాత్రం ఇంకంతే. సో అదే ఇంకా టైం వేస్ట్ చేయకుండా అయితే ఎత్తేద్దాం, దాంట్లో ఏమున్నాయో లేదో చూసేద్దాం మరి. సరే కదా, రెడీయా? సో గైస్ ఇప్పుడు వెళ్తాను, అక్కడ చూసుకోవచ్చు. ఒకవేళ దాంట్లో ఏమైనా ఉంటే నేను వెళ్తూ ఉంటాను కదా, నేను వెళ్తూ ఉంటాను కదా ఆ అలిగిడికి ఆ చేపలు అనేది, చేపలైనా సరే రొయ్యలైనా సరే కదులుతూ ఉంటాయి. చూ చూడండి మీరు. అలానే మా ఊరు తెచ్చిన బ్యాగ్ అయితే నింపేయాలి. అక్కడ జూమ్ చేసి చూపించా, ఏమైనా ఉంటే కదులుతాయి.
మండపేత ఉంది గాయస్, ఇందులో మండపేత ఉంది, పీత ఒకటి ఉంది, రొయ్యలు కూడా ఇంకా కొన్ని ఉన్నాయి. చూద్దాం మరి దరికి తెచ్చాక. కంపు కొడుతుందిరా. వచ్చారా చూపించు గాయస్, చిన్న రొయ్యలు కూడా ఉన్నాయి ఇందులోను. చూస్తున్నారు కదా, ఒకటే పేత వచ్చింది. రొయ్యలు పెద్ద రొయ్య కూడా వచ్చిందిరా. ఈ గాజు రొయ్య కాదు ఇది, పుట్టుకల రొయ్య, పుట్టుకల రొయ్య వచ్చింది.
కొట్టుకుంటాయి.
ఆ మట్టి చూసావా, మట్టి వేసింది, అది అలాగే ఉంది. గాయస్ ఈ మండపేత ఉంది కదా, మండపేత కరిస్తే ఇంకంతే. చూడండి ఎలా కరుస్తుందో. చూసినారు కదా మండపేత ఎలా కరుస్తుందో. ఇంకా మనం వేలు దొరికితే ఇంకంతే. చిన్నప్పుడు ఒకసారి దీ ఇలాంటి గడ్డలు ఉన్నాయన్నమాట, రొయ్యలు తేవడానికి అయితే వెళ్ళినప్పుడు నాకు ఒకసారి మండపేత అయితే కరిసింది. సో అప్పటి నుంచి అయితే తేవడానికి ఇప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడు కూడా వలేసేవాడిని. చూడండి ఇది ఎలా గట్ల అయితే చూపిస్తుంది దీన్ని, మంచి హుషారుగా ఉంది. రాత్రి అంతా దాంట్లో ఉంది కదా, కొన్ని రొయ్యలు అయితే బాగా తిని ఉంటుంది ఇది. సో చూడండి ఒక మండ మండపేత అయితే వచ్చిందనమాట. పర్వాలేదు ఈ వల అయితే నాకు అనిపిస్తుంది. ఇంకా కాస్త ప్లేస్ అయితే మారిస్తే ఇంకొన్ని వస్తాయేమో మరి చూద్దాం. ఇంకా దాంట్లో రొయ్యలు కూడా ఉన్నాయి కదా, అవి తీసి మరి చూపిస్తాను. సో ఫ్రెండ్స్ చూస్తున్నా కదా, ఇవే వచ్చాయన్నమాట దీంట్లో. ఇదిగోండి, ఇది చూస్తున్నా కదా, దీనికి కూడా గట్లు అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా గట్లు ఇవి. దీన్ని పొట్టుకల రే పుట్టుకల రైలు అంటారన్నమాట దీన్ని. సో ఆల్మోస్ట్ అవే వచ్చాయి. దాంతోపాటుగా కొన్ని గాజు రైలు అంటారు, మీరు టైగర్ రైలు అంటారు కదా, సో అవి వచ్చాయి అనమాట. చిన్నవి, చాలా చిన్నవి వచ్చాయి. సో నాకు తెలిసి ఇక్కడ ఎక్కువ చేపలు లాంటివి కానీ ఎక్కువగా రొయ్యలు అలాంటివి ఉంటే మాత్రం ఖచ్చితంగా దీంట్లో వస్తాయనేసి నమ్మకం అయితే అనిపిస్తుంది అనమాట. సో అందువల్ల ఇంకొకసారి ప్రయత్నించడానికి ఏం చేస్తామంటే సముద్రంలో ఒకసారి వేస్తాం రాళ్ళ దగ్గర. సో అక్కడ వేసి చూద్దాం అనమాట దాంట్లో, ఎందుకంటే రాళ్ళ దగ్గర చాలా ఎక్కువ చేపలు అయితే తిరుగుతూ ఉంటాయి, ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటాయి అన్నమాట చేపలు, రకరకాలైన చేపలు. సో అక్కడ వేసి చూద్దాం మరి అక్కడ కూడా ఇంక వస్తాయా లేదనేసి అప్పుడు దీన్ని డిసైడ్ చేద్దాం అన్నమాట. ఇది దీన్ని కొన్నందుకు దీనివల్ల ఏదైనా ప్రతిఫలం ఉందా లేదని మనకు తెలుస్తుంది అనమాట. సో సో గైస్ ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే ఇది తీసుకున్నాం కదా ఇంత డబ్బులు పెట్టి, సో దీనివల్ల మనకి ఏమైనా ఉపయోగం ఉందా లేదనేసి ఈ వీడియో అనమాట. సో నాకు అనిపిస్తుంది ఉపయోగం ఉందని. ఇంకా క్లియర్గా మీకు చూపిస్తాను అనమాట ఒకసారి సముద్రంలో వేసి. సో ఒకసారి మనం నదిలో వేసాం, నదిలో ఏం రాలేదు. సో ఇప్పుడైతే ఇక్కడ వేసాం కదా, సో కొన్ని అయితే వచ్చాయన్నమాట, పర్వాలేదు. సో దీని తర్వాత సముద్రంలో వేద్దాం, చూద్దాం మరి అప్పుడు ఎలా ఉంటుందో. సో ఈ వీడియో ఎంతవరకు గైస్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కొత్త వారు ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలానే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్ ఆన్లో పెట్టుకోండి. Thank you very much for watching guys.